జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలు మారుతున్నాయి, వ్యూహాలు మారుతున్నాయి. అందుకే మొన్నటి వరకు అభ్యర్థులను కూడా మార్చారు, ఫైనల్ లిస్ట్ విడుదల చేసేశారు. ఇప్పుడు ఆయన వ్యూహాలకు పదును పెట్టారు. వాస్తవానికి రేపు 18వ తేదీ నుంచి ప్రచారం చేయాలనుకున్నారు, కానీ ఇంకా సమయం ఉంది కాబట్టి తాపీగా ప్రచారంలోకి దిగాలనుకుంటున్నారు. అందుకే బస్సు యాత్ర మొదలుపెట్టారు. దాదాపు 120 అసెంబ్లీ నియోజకవర్గాల్ని కవర్ చేయబోతున్నారు. అంటే దాదాపుగా ఇప్పుడు బస్ ప్రచారం మొదలుపెట్టి బస్సు యాత్ర ద్వారా మే 11వ తేదీ సాయంత్రం 4 గంటల వరకు కూడా ఆయన కంప్లీట్గా ఇప్పటి నుంచి, అంటే ఈ బస్సు యాత్ర 27వ తేదీ నుంచి మొదలుపెట్టిన నిమిషం నుంచి కూడా కంప్లీట్గా ప్రజల్లోనే ఉండాలనుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజాక్షేత్రంలోనే ఉండి ప్రజల సమస్యలు తెలుసుకుని ఒకప్పుడు నిరంతరంగా ఎక్కడ ఎటువంటి బ్రేక్ లేకుండా సుదీర్ఘకాలం పాటు పాదయాత్ర ఎలా అయితే చేశారో ఇప్పుడు కూడా ఉన్న ఈ 50 రోజుల పాటు జనాల్లో ఉండడం, 11వ తేదీ సాయంత్రం 4 గంటల వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రచారం చేయడానికి ఫిక్స్ అయిపోయారు. అయితే అప్పట్లో ఆ మధ్యలో ఆయన అప్పుడు పాదయాత్రలు తిరిగినప్పుడు ఆయన వెంట కుటుంబ సభ్యులందరూ ఉన్నారు. అప్పట్లో విజయం కూడా గౌరవ అధ్యక్షురాలుగా ఆయనకు సహకరించారు. 2022లో ఆమె పదవికి రాజీనామా చేశారు కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఆమె వస్తారా లేదనేది అయితే ఇంకా క్లారిటీ లేదు. కాకపోతే షర్మిల ఎలాగా రారు కాబట్టి విజయమ్మ వచ్చే అవకాశం ఉంది అనే ప్రచారం అయితే జరుగుతుంది. పార్టీ సంబంధించిన వ్యక్తిగా కాకుండా తల్లిగా అయితే తన కుమారుడి విజయాన్ని కాంక్షించే వ్యక్తిగా అయితే ఆమె వచ్చే అవకాశం ఉంది అనేది. అది ఎంతవరకు సక్సెస్ అవుతుంది, నిజంగా వస్తారా లేదా, ఏది ఏమైనా ఆయన వ్యూహాన్ని అయితే మార్చుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. రేపు 27వ తేదీ నుంచి జరగబోయే బస్సు యాత్రలో ఆయన చేసే ప్రచారాలు కానీ, ఆయన విడుదల చేసే మేనిఫెస్టో కానీ ఇవంతా ప్రజల్ని ఎంతవరకు ఆకట్టుకుంటాయనేది చూడాలి.